గత ఐదేళ్లుగా మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గ్రావెల్ బూడిద దోచుకున్నారని, ఇప్పుడు ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపై అవాకులు చెవాకులు పేలుతున్నారని మండల టీడీపీ అధ్యక్షులు మస్తాన్ బాబు, ఇతర నాయకులు పేర్కొన్నారు. పొదలకూరులో వారు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వాళ్ళు మాట్లాడుతూ గత ఐదేళ్లలో కాకాని గోవర్ధన్ రెడ్డి సర్వేపల్లిని దోచేశారని వారు పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో చంద్రమోహన్ రెడ్డిపై అవాకులు చెవాకులు పేలితే సరైన శాస్తి చేస్తామని వారు హెచ్చరికలు జారీ చేశారు.
పొదలకూరులో శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి వారి కుమారులు గారు రాజగోపాల్ రెడ్డి విపరీతంగా గ్రావెల్ దోచేస్తున్నాడంటూ మాజీ శాసనసభ్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి సోషల్ మీడియాలో విపరీతంగా పోస్టింగ్లు పెట్టించుకుంటున్నాడు. ఎన్నికల్లో సర్వేపల్లిలో నాకు తిరుగులేదనుకున్న గోవర్ధన్ రెడ్డి ప్రజలు ఇతని పోకడలను గత ఐదేళ్లలో ఈ నియోజకవర్గంలో గోవర్ధన్ రెడ్డి అక్రమ, గోవర్ధన్ రెడ్డి దోపిడీకి, గోవర్ధన్ రెడ్డి అరాచకాలకి, ఆయన దౌర్జన్యాలకి చెంప చెల్లుమనిపించేలా ఓడగొట్టి ఇంట్లో కూర్చొని పెట్టినారు. ఓడిపోయినటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డికి మతి భ్రమించినట్లుగా ఉంది. ప్రతిదీ ఆరోపణలు చేయటమే, ఒక్కదాని మీద కూడా వాస్తవాలు మాట్లాడలేదు. ఆయనకి ఒక శాపం ఉన్నట్టుంది. నిజం మాట్లాడితే ఆయన తల వెయ్యి ముక్కలైపోద్దని ఎవరు శాపం పెట్టినట్టుగా ప్రతిదీ అబద్ధాల కోరు. ఈరోజు పొదలకూరులో గత రెండు మూడు రోజులుగా ఎన్ఆర్జిఎస్లో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు ముప్పై లక్షలతో సిమెంట్ రోడ్డు నిర్మించాం. ఇప్పుడు ఒక ఇరవై లక్షల రూపాయల రోడ్డు వేస్తున్నారు. ఇంకో పది లక్షల రూపాయలు మంజూరైంది, రోడ్డు అయిపోతున్నాం. ఈ అభివృద్ధి కార్యక్రమాలకి, ప్రజల అవసరాలకి గ్రావెల్ అవసరం ఉంది, మీకు అందరికీ తెలుసు. ఆ రోడ్డు నిర్మాణం జరిగిన తర్వాత సైడ్కి మట్టి దోలుకునేదానికి అధికారం ఉన్నా కానీ మా గౌరవ నాయకులు శాసనసభ్యులు ఒక మాట చెప్పారు, చట్టబద్ధంగా పర్మిషన్ పెట్టి మాత్రమే గ్రావెల్ దోలాలని చెప్పాడు మాకు అందరం కూడా నాయకులకి. అక్కడ పిఆర్ఏ దగ్గర లెటర్ తీసుకొని, మండల మ్యాజిస్ట్రేట్ తహసీల్ దగ్గర దాని దగ్గర అనుమతి తీసుకొని పట్ట మేమేం మాపులు మీలాగా అర్ధరాత్రులు మిషన్లు పెట్టి, డంపర్లు పెట్టి, పెద్ద పెద్ద టిప్పర్లు పెట్టి గ్రావెలు లేఅవుట్లకు తరలించలేదు. ప్రజల అవసరాలకు నిర్మించిన సిమెంట్ రోడ్లకి సైడ్ సైడ్ పోసేదానికి గ్రావెల్ పర్మిషన్తోనే చేస్తున్నాం. కొత్తగా వేసే రోడ్లకి అన్లెవెల్ ఉంటే దానికి చదును చేసేదానికి మాత్రమే గ్రావెల్ తోలేరు.
అది జీర్ణించుకోలేనటువంటి గోవర్ధన్ రెడ్డి ఇక్కడ ఏదో అవినీతి జరిగిపోతుందంటూ గ్రావెల్లో కోట్ల రూపాయలు తినేస్తున్నాం అని చెప్పి నిన్నటిదాకా ఇసుక మీద తెచ్చుకున్నాడు, ఈరోజు గ్రావెల్ మీద తెచ్చుకుంటాడు. మొన్నేమో ప నీటిపారుదల కాలువల్లో ఈయన ఐదేళ్ళలో ఏడ్చింది లేదు. ఎక్కడ పట్టినా కంపకార చెట్లలో రైతులు విసిగి వేసారిపోతున్నారు. ఆ పని చేస్తే మీరు పని చేయకుండా బిల్లులు తీసుకున్నారు అన్నాడు. ఈరోజు ఏమంటున్నాడు అంటే మళ్ళా మీరు పని చేసి చేసిన పనికి బిల్లులు తీసుకుంటున్నారు అంటున్నాడు. నిన్నేమో పని చేయలేదు బిల్లులు తీసుకున్నాడు అన్నాడు, ఈరోజేమో చేసిన పనికి బిల్లులు తీసుకో. అరే నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా లేదా? ఒకసారి నువ్వు మాట్లాడిన వీడియో నువ్వే ప్రశాంతంగా ఇంట్లో పోకుని వినవయా స్వామి. కాలువ చేయలేదంటివి, డబ్బులు చంద్రమోహన్ రెడ్డి బస్తా కట్టుకోమోయిందంటివి, మళ్ళా కాలువలు చేసిండ్రు, వేసిన చేసిన కాలువలు టెండర్లు వేసిందంటివి. నీ ఐదేళ్లలో నువ్వు కాలువలు చేయకపోతుంది, చేసినటువంటి పనికి నచ్చకపోయా. ఈరోజు పుష్కలంగా రైతులు పంటల పండి మద్దతు ధర కోసం ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. ఈరోజు నిన్నగాక మొన్న తాడిపత్రిలో ఒక రైతు గవర్నమెంట్కి వడ్లిస్తే ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు వేసినటువంటి చరిత్ర. ఈరోజు ఎవరైనా రైతులు గిట్టుబాటు ధరలు ఇప్పించకపోతే ప్రభుత్వానికి వడ్లు తోలితే ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు ఇప్పిస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. అది చేసి చూపించింది, చెప్పటమే కాదు చేసి చూపిస్తుంది. ఈరోజు ఎవరైనా ఇస్తే నువ్వు వెళ్ళి అక్కడ దాన్ని పోతా పోతా కసూరులో వెళ్ళి రైతులు అన్యాయం అయిపోతానంటే నీ హయాంలో గత నీ ప్రభుత్వంలో నువ్వు శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు మొదటి సంవత్సరం ఏడు వేల రూపాయలు అమ్మినాయి పుట్టుడ్లు, రెండో సంవత్సరం ఎనిమిది వేల రూపాయలు అమ్మినాయి పుట్టుడ్లు. ఒకసారి చరిత్ర వెనక్కి పోయి చూసుకోండి. లాస్ట్ సంవత్సరం అసలు నీ నీ ఐదేళ్లలో డ్యాములో పుష్కలంగా నీళ్లున్నా మాగాని నాటేదానికి రైతులు ముందుకు రాలా. అది నీ నీ వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు నీ చరిత్ర. ఆరు వేలకి ఏడు వేలకి ఎడగారుడ్లు అయితే ఆరు వేలకు దోసుకున్నారు మీరు మిల్లర్లతో గోతాలు ఎత్తకపోయి. అలాంటి దోపిడీకి అలవాటు పడ్డ మీరు అందరూ కూడా అదే విధంగా చేస్తున్నారేమోనని భ్రమ పొందుతున్నట్టుండవు. ఇక్కడ నడుస్తున్న తెలుగుదేశం ప్రభుత్వం, ఇక్కడ నాయకులు ఎవరో తెలుసా? చంద్రబాబు నాయుడు, చంద్రమోహన్ రెడ్డి. నీలాగా అవినీతిని ప్రోత్సహించరు, నీలాగా దోచుకునేదానికి రాస మార్గాలు వేసి పెట్టరు. నీవు నీ అలవాటుని పోగొట్టుకోకుండా అందరూ అదే చేస్తున్నారని భ్రమ పొందుతున్నట్టున్నావు. నేను అడుగుతున్నాను, నీకు అసలు లేస్తే కాణిపాకు రమ్మంటావు, ప్రభగిరిపట్నంలోని ఆంజనేయ స్వామి సాక్షిగా నువ్వే అక్కడ శబ్దం చేశావు, ఒక్క రాయి ఎత్తితే నా కంఠంలో ప్రాణం పోద్దని. ఐదేళ్లలో ఒక్క కొండ లేకుండా ఎత్తిన నువ్వు అదే దేవుడి మీద నీకు నమ్మకం ఉంటే వచ్చేదానికి మేము సిద్ధంగా ఉండం, మీరు రండి. ఎక్కడికో కాణిపాకంకి నీకంటే కోట్లు సంపాదించావు, ఏమైనా మేము వచ్చే శక్తి లేదు. మన దగ్గరలో ఉన్నటువంటి నువ్వే చెప్పావు, ఈ ఆంజనేయ స్వామి సాక్షిగా ఈ కొండ మీద రాయి తీస్తే నా నా కంఠంలో ప్రాణం పోద్దని. నువ్వు నమ్మిన ఆంజనేయ స్వామి దగ్గరికి మేము వస్తాం, మీరు రండి. ఎవరు కోట్ల రూపాయలు వసూలు చేశారు నీ హయాంలోనా మా హయాంలోనా చెప్తాం. అలాంటి మాటలు ఇంకోసారి మాట్లాడకుండా మీరు నేరుగా ఎప్పుడైనా రండి ప్రభగిరిపట్నం. మేము ప్రభగిరిపట్నం వచ్చాక మా నాయకుడు దోపిడీదారుడా మీరు చెప్తాం, ఆడ చెప్తాం. జరగనటువంటి రోజు పెద్దోళ్ళు సామెత చెప్తుండేది. ఆ విధంగా ఒట్లేసుకునేది తప్పితే నిజానిజాలు మాట్లాడవు నువ్వు. ఎట్టి పరిస్థితుల్లో నీలాంటి నీలాంటి దోపిడీ చిట్టేపల్లి కొండ అక్కడ చూడపోతే కనుపూరులో గ్రావిల్ మొత్తం నీ ఐదేళ్లలో గ్రావిల్ దోచేసి ఈరోజు ప్రజల అవసరాలకి రోడ్లకి ఏదన్నా ఒక నాలుగు ట్రిప్పులు మట్టి తోలితే కావు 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 అని అరుస్తున్నావు నువ్వు. ప్రజలు ఇంకో పదేళ్ళు నిన్ను అధికారంలోకి రాకుండా వెనక్కిపోయే పని నువ్వు చేస్తున్నావు అనే విషయం గుర్తుంచుకోవాలా. ప్రజల్లో ఏదన్నా ఒకసారి మీ అనుంగ శిష్యులందరినీ కూడా అడిగి తెలుసుకో. ప్రజా అభిప్రాయానికి అనుకూలంగా ప్రతిపక్షంలో మాట్లాడాలా. ప్రజల అభిప్రాయాలు ప్రభుత్వానికి అనుకూలంగా ఉండాలి, వ్యతిరేకంగా ఉండాలో గమనించుకొని మీరు మాట్లాడాలా. రైతులు మాకు పుష్కలంగా నీళ్లు వచ్చినాయంటే నువ్వేమో నీళ్లు రాలేదంటావు. రైతులు మాకు పుష్కలంగా పంట వచ్చింది, మేమేదో ఈ సంవత్సరం బాగా పండింది అమ్ముకుంటున్నాం అంటే నువ్వు అమ్మలేదంటావు. మాకు ఇళ్ళకి రోడ్లకి గ్రావి లేదో కావాలంటే అది దోలేదానికి లేదు, చంద్రమోహన్ రెడ్డి వాళ్ళ నాయకులు దోచుకుంటున్నారు అంటావు. ప్రజలు నీ మాటలు విని విసుక్కుంటున్నారు. నీ మాటలకు ప్రజలు ఏమనుకుంటున్నారో తెలుసా? ఇక్కడ పొదలకూరు మండలంలో మా గోవర్ధన్ రెడ్డికి పాపం ఓటమి జీర్ణించుకోలేక మతి భ్రమించినట్టు ఉందనుకుంటున్నారు. ఒకసారి హైదరాబాద్కి వెళ్ళినప్పుడు చెక్ చేయించుకోమని చెప్తుండా, మాట్లాడే ముందు వాస్తవాలు తెలుసుకోమని చెప్తుండా. పొదలకూరులో గ్రావిల్ మేము రోడ్లకి ప్రజల అవసరాలకు మాత్రమే తోలేమని నేను సవాల్ చేసి చెప్తున్నాను. మేము ఆ గ్రావిల్ కానీ అవినీతికి పాల్పడి బయటికి తోలినట్టు నువ్వు నిరూపించగలిగితే దేనికైనా మేము సిద్ధం. నిరూపించలేకపోతే ఇంకొకసారి ఇలాంటి పొంగుమాలిన మాటలు, నీ స్థాయికి తగ్గని మాటలు మాట్లాడకుండా ఇకనన్నా మంచిగా ఉండమని, రాబోయే రోజుల్లో ప్రజా అవసరాలకి చేసే పనులకు సహకరించమని ప్రతిపక్షంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉండా.
మాజీ ఎమ్మెల్యే కాకం గోవర్ధన్ రెడ్డి నిన్న మా తెలుగుదేశం ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని గ్రావెలు దోచుకుంటుండని మాట్లాడుతున్నాడు. గ్రావులు ఏడ దోచుకున్నాడు, ఎక్కడ దోచుకుంటే చూ చూసిండో వచ్చి చూపించాలేడా. చూపించకుండా ఏం లేకుండా ఏదో మీడియా వాళ్ళు వస్తుండ్లే, వీడియో తీస్తుండ్రు, మేము మాట్లాడుతున్నాం అని మాట్లాడితే కరెక్ట్ కాదు. ఏడ ఏడ దోస్తుంది, పొదలకూరులో దోశారు, ఏడ దోశారు చూపిండి. రోడ్లు పనులు వచ్చాయి, రోడ్ల పనులకి గ్రాములు తోలుకుంటున్నారు ట్రాక్టర్లు పెట్టుకొని. ఆ ఇళ్ల ముందు రోడ్లు బతిలాడు బాగపోయో నాలుగు ట్రిప్పులు తోలుకుంటే మా మెట్ల మీద నుంచి దిగలే పరిస్థితి. మీరు రోడ్డు వేస్తాను మా కారు కూడా ఇంటి వాకిట్లో నుంచి ఇంట్లోకి పోవట్లేదు, బైక్ కూడా ఎక్కించుకునే పరిస్థితి లేదు అనే ఆ ఇళ్ళోళ్ళు అందరినీ రోడ్లు వచ్చినాయని మేము పోయి ఆ ఈదులు లేకపోతే ఆ ఈదులు ఆ ఇళ్ళోళ్ళు అందరూ బతులాడి బంగపోతే మేము ఏఈ కాడ లెటర్ పెట్టించి ఎంఆర్ఓ కాడికి వచ్చి ఎంఆర్ఓ కాడ పర్మిషన్ తీసుకొని మేము ట్రాక్టర్లు పెట్టి రోజు ఐదు ఐదు ట్రాక్టర్లు మరిగిన్ని కూడా కాదు, ఐదు ట్రాక్టర్లు పెట్టి పొగులు పబ్లిక్గా తోలాం మేము. మీ ఆడ మాపులు కొండలు కొండలు ఎత్తుకొని దోసుకొని టిప్పర్లు ఎత్తిచ్చి నెల్లూరుకు తోలి ఇంకొక దగ్గర తోలి మేము చేయలే, మా సోమిరెడ్డి చేయలే. ఇంత దారుణంగా నీకు చేసి నీ కళ్ళకు అవుపెడతాను, నీ ఆయాల నుంచి నువ్వు కళ్ళకు చూసి అయ్యా ఆ కళ్ళు ఇంకా కూడా భ్రమలు కమ్మున్నట్టున్నాయి. అవి ఒక్కరోజు తగ్గించుకొని చూడండి. అవి చూసిన తర్వాత వచ్చి అవతల మీరు సోమిరెడ్డిని మాట్లాడొచ్చు, సోమిరెడ్డి కొడుకుని మాట్లాడొచ్చు. మీరు అవి చూడకుండా ఏం లేకుండానే ఇవాళ మేము దోచేసుకునేరు అని చెప్పి మాట్లాడడం సామ్రత్వం కాదు. రెండోది, మరుపూరులో పద్నాలుగు ఎకరాలకు రాగులు ఎత్తారు మీ ప్రభుత్వంలోనే కదా ఎత్తిందే. ఏమన్నా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎత్తారా? అయాల కళ్ళు మూసుకొని ఉన్నారా? ఇది ఎక్కడ మైనింగ్ చేసావు? మైనింగ్ అంతా నువ్వే దోసుకున్నావా, ఇంకెవరికన్నా ఇచ్చావా? ఆ ఏళ్ళ నుంచి ఏళ్ళకి ఏమన్నా వచ్చి చేసావు ఏడన్నా? రా, నేను ఎన్ని మైన్లోనే చూపిస్తాను, నువ్వు దోసుకొని ఉంటే మైన్లో. నువ్వు కూడా మళ్ళీ ఇప్పుడు అనే అనే పరిస్థితికి తెచ్చావంటే కాబట్టి నిన్ను రెండు సార్లు చూశారు ఎమ్మెల్యేగా, మూడోసారి ఇంక ఎమ్మెల్యే పదవి కనుక ఇస్తే ఇంక మనం ఇళ్లలో కూడా ఉండబడలేదు అనే ఉద్దేశంతోనే నీ కాడుండే కార్యకర్తలు, నీ కాడుండే వాళ్ళు కూడా రివర్స్ అయిపోయి గమ్మైపోయారు. కాబట్టి పద్దెనిమిది వేలు తోడిపోయావు, పదహారు వేల రెండు వందలతో. తడవ తడవ నాలుగు వేలు మూడు వేలతో నువ్వు గెలిచావు. అది గుర్తు పెట్టుకొని చేయండి రాజకీయం.